బాగుంటుంది తను నా పక్కన ఉంటే, బాగుంటుంది మేమిద్దరం కలిసి ఉంటే, బాగుంటుంది తనని నేను మర్చిపోతే, బాగుంటుంది ఇదంతా నిజమైతే. ఈరోజు నన్ను నేనే ప్రశ్నించుకుంటున్నా, తను నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయింది అని. నాకు నేనే సమాధానం చెప్పుకుంటున్నా. తన జీవితంలో నా పాత్ర తనకు అవసరం, నా జీవితంలో తన పాత్రే నాకు ప్రాణం. అందరితో గొప్పగా చెప్పుకున్న నా ప్రేమ నన్ను ఒంటరిని చేసింది. ఆ ఒంటరితనం తన జ్ఞాపకాలకు నన్ను మరింత దగ్గర చేసింది. ఇప్పుడు నేను ఇవన్నీ నా లోపల దాచుకొని నవ్వుతున్నాను, కానీ ఎవరైనా నన్ను ఏం జరిగిందా అని ఆరాధిస్తే గట్టిగా ఏడిచేస్తాను. తనని నేను ఎప్పుడైతే ఇంకొకరితో చూశానో అప్పటి నుంచే నేను చావలేదు, కానీ సమాధిలో ఉన్నా. నా గుండె ఆగలేదు, కానీ శవమై జీవిస్తున్నా. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన Sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.